Hello friends, welcome to ELIP property. Friends, మన ఈసీఐ లొకేషన్లో ఉన్న చర్లపల్లి దమ్మాయిగూడ లొకేషన్కి కనెక్టెడ్గా ఉన్న నాగారం దగ్గర మనకు మెయిన్ రోడ్ నుంచి 200 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉన్న ఒక HMDA approved gated community villa ప్రాజెక్ట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో తక్కువ బడ్జెట్ తోటి ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ టోటల్ ప్రాజెక్ట్ అనేది 3 ఫేసెస్లో డెవలప్ చేస్తున్నారండి. Phase 1 కింద మనకి హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి 1.3 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో ఈ విల్లా ప్రాజెక్ట్ అనేది ఇనిషియల్గా స్టార్ట్ అయ్యింది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది స్టార్ట్ అయిందండి. మోడల్ విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అండ్ ఇంటర్నల్ రోడ్స్ కూడా డెవలప్ చేశారు. అండ్ ఇందులో మనకు 3 ఫేసెస్లో అండి. ఫస్ట్ ఫేజ్ ఏదైతే 1.3 ఎకర్స్ ల్యాండ్ ఏరియా ఉందో అందులో మనకు 32 విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ Phase 2 కింద మనకు 2.5 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో విల్లా ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేస్తారు. అండ్ Phase 3 కింద మనకు 6 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు విల్లా ప్రాజెక్ట్ అనేది ఎక్స్టెండ్ చేస్తారండి. అట్లా 3 ఫేసెస్లో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు. అండ్ మనకి ఏదైతే రాంపల్లి నుంచి నాగారం వెళ్ళే 100 ఫీట్ రోడ్ నుంచి జస్ట్ 200 to 300 metres walkable డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యింది. అండ్ డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మన charlapally railway station నుంచి జస్ట్ 2.5 నుంచి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి విల్లా ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యింది. అండ్ మనకు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేస్తున్న విల్లాస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్స్ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తానండి. ఇందులో మనకు విల్లా ప్లాట్ సైజు మనకు స్టార్ట్ అయ్యే సైజు వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి అండ్ 253 స్క్వేర్ యార్డ్స్ సైజులో ఇందులో విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. స్టార్టింగ్ సైజు మనకు 150 అండి. ఇప్పుడు మోడల్ విల్లాస్ కూడా మనకు 150 స్క్వేర్ యార్డ్స్లోనే డెవలప్ చేస్తున్నారు. ఇందులో club house amenities, landscaping garden, children play area లాంటి అన్ని Amenities ప్రొవైడ్ చేస్తున్నారండి. ఆల్రెడీ మనకి ఇంటర్నల్ రోడ్స్ డెవలప్మెంట్ అనేది Phase 1 కింద కంప్లీట్ అయ్యింది. విల్లాస్ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది స్టార్ట్ చేశారు. ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేస్తున్న విల్లా ప్రాజెక్ట్ కాబట్టి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ మనకి ఇమీడియట్గా ఒక 8 మంత్స్ నుంచి మనకు 1 ఇయర్ బిలో టైంలో ఎవరైతే విల్లాస్ ఇమీడియట్గా ఆక్యుపెన్సీ కానీ అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో కానీ పర్చేస్ చేసుకొని మన కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, లేదా ఫ్లోర్ ప్లాన్లో ఏదైనా మైనర్ చేంజెస్ చేసుకొని వాళ్ళ చాయిస్కి తగ్గట్టుగా కస్టమైజ్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఇందులో అలాంటి ఫెసిలిటీ ప్రొవిజన్ అనేది అవైలబుల్ ఉంది. ప్రజెంట్ అయితే మనకి ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 150 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేస్తున్న మోడల్ విల్లాకి సంబంధించిన బ్రిక్ స్టేజ్లో మనకు ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ east facing 150 square yards land ఏరియాలో మనకు 2565, 2565 స్క్వేర్ ఫీట్ అండి బిల్ట్ ఏరియా తోటి ఈ ట్రిప్లెక్స్ విల్లా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. 3 BHK plus home theatre, లేదా హోమ్ థియేటర్ లేదు అవసరం లేదు అనుకుంటే మనకి ఇది 4 BHK triplex villa అవుతుంది.
గ్రౌండ్ లెవెల్లో మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్, పూజా గది, kitchen, utility space, guest bedroom with attached washroom. And ఈ విల్లాలో ఇంటర్నల్గా టాప్ ఫ్లోర్ వరకు మనకు స్పేషియస్గా ఎలివేటర్ సంబంధించిన స్పేస్ ప్రొవిజన్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది ఎలివేటర్కి సంబంధించిన స్పేస్, లిఫ్ట్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశాను. ఈ విల్లాకి, ప్రతి విల్లాకి డెడికేటెడ్గా మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంటర్నల్ రోడ్స్ అని మనకు 30-40 ఫీట్ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. సిసి రోడ్స్ ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 150 స్క్వేర్ యార్డ్స్ మనకు విల్లా కూడా 2595 square feet built area తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ప్రజెంట్ ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
ఇప్పుడు ఏవైతే విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో, ఒకవేళ ఎవరైతే ఇమీడియట్గా విల్లా నీడ్ అనేది రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి ఈ కన్స్ట్రక్షన్ చేస్తున్న విల్లాస్ అనేటివి 1 లేదా 1.5 మంత్లో హ్యాండ్ ఓవర్ చేస్తారండి. ఆ విధంగా మనకి ఇమీడియట్గా ఇందులో రెసిడెన్షియల్గా స్టే చేసే విధంగా ఉంది. అప్కమింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్న విల్లాస్ అన్నీ ఒక 8 మంత్స్ నుంచి 10 మంత్స్లో మనకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆల్రెడీ మనకి HMDA approval, bank loan facility ఉండడం వల్ల కన్స్ట్రక్షన్ వర్క్ కూడా ఫాస్ట్గానే రన్ అవుతుందండి. అండ్ మీరు ఇప్పుడు ఇనీషియల్గా వర్క్ స్టార్ట్ చేసిన విల్లాస్ మోడల్ విల్లాసు. అండ్ మనకి ఫ్యూచర్లో ఏవైతే ఫర్దర్గా phase 1, phase 2, phase 3లో కన్స్ట్రక్షన్ చేస్తున్న విల్లాస్లో మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా ఏమైనా చేంజెస్ నీడ్ ఉన్నా, కస్టమైజేషన్ నీడ్ ఉన్నా కానీ అందులో కూడా మనకు మైనర్ చేంజెస్ చేసి వాళ్ళు కస్టమర్ తగ్గట్టుగా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసి హ్యాండ్ ఓవర్ చేయడానికి మనకు ప్రిఫర్ చేస్తున్నారండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యూనిట్లో ఫ్లోర్ ప్లాన్లో ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. విల్లా అయితే స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. Amenities కింద మనకు Swimming pool, మనకు club house, indoor games, banquet hall, walking track, park area with children play area అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వచ్చామండి. సెకండ్ ఫ్లోర్ వరకు మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. దీన్ని కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మనకు దమ్మాయిగూడ, ఈసీఐఎల్, చర్లపల్లి, నాగారం ఈ లొకేషన్స్లో మనకు విల్లా ప్రాజెక్ట్లో తక్కువ బడ్జెట్లో విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు మనకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మన సైట్ లొకేషన్ నుంచి Charlapalli metro station and surrounding locality అనేది ఏ విధంగా డెవలప్మెంట్ అయ్యిందో మీకు ఏరియల్ వ్యూ తోటి కవర్ చేస్తున్నానండి. ఇదంతా చుట్టూ surrounding locality villa projects locate అయి ఉన్నాయి. అండ్ మధ్య చర్లపల్లి మనకు రైల్వే స్టేషను, అక్కడ నుంచి మనకు ప్రాజెక్ట్ డిస్టెన్స్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Thank you so much for supporting us.